నమస్తే, welcome to Gossips Garage. అప్పట్లో ఆ అంశం పెద్ద రచ్చ అయింది. ఏపీ పాలిటిక్స్నే కాదు, దేశాన్ని కుదిపేసింది. సుప్రీం ఆదేశాలతో స్పెషల్ సిట్ ఎంట్రీ అయిన తర్వాత కల్తీ నెయ్యి ఇష్యూలో అసలు ఎపిసోడ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మరోసారి కాక పుట్టిస్తోంది కల్తీ ఫైల్స్ టాపిక్. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారన్న దానిపై దర్యాప్తు చేస్తున్న స్పెషల్ సిట్ పలువురిని అరెస్టు చేయడం సంచలనంగా మారుతోంది. త్వరలోనే కీలక పరిణామాలు, మరిన్ని అరెస్టులు ఉంటాయా? అటు ఇటు తిరిగి ఈ కేసు అప్పటి ప్రభుత్వ పెద్దల మెడకు చుట్టుకోబోతోందా?
కల్తీ నెయ్యి ఇష్యూలో కీలక పరిణామాలు, అరెస్టులు. నలుగురి అరెస్ట్, what next అంటూ ఉత్కంఠ. అన్ని వేళ్లు అప్పటి ప్రభుత్వ పెద్దల వైపే చూపిస్తున్నాయా? చిన్నగా మొదలై పెద్ద ఇష్యూ అయి దేశాన్నే ఊపేసిన శ్రీవారి లడ్డూ ఇష్యూ మరోసారి వార్తల్లోకెక్కింది. లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న ఆరోపణలతో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన ప్రత్యేక సిట్ దర్యాప్తును ముమ్మరం చేసింది. ఈ కేసుకు సంబంధించి నలుగురిని అరెస్టు చేసిన స్పెషల్ సిట్ అధికారులు కోర్టులో ప్రవేశపెట్టారు. టీంలుగా ఏర్పడి ఎంక్వైరీ చేస్తున్న అధికారులు నెయ్యి సప్లై చేసే డైరీస్లో తనిఖీలు చేసి నలుగురిని అరెస్టు చేశారు. ఉత్తరాఖండ్లోని రూర్కీలో ఉన్న బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు Vipin Jain, Pomil Jain, Vaishnavi Dairy Specialities Limited C E O Apoorva Vinayakanth Chavda, తమిళనాడులోని A R dairy managing director Raju Rajasekaran కల్తీ నెయ్యి కేసులో విచారణ ఎదుర్కొంటున్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే ఆరోపణలపై స్పెషల్ సిట్ విచారణలో పలు ఆసక్తికర అంశాలు గుర్తించిందట. లడ్డూ తయారీ కేంద్రం నుంచి నెయ్యి టెండర్లు, సరఫరా చేసిన సంస్థల వరకు సిట్ పలు కోణాల్లో విచారణ చేస్తోందట. పలువురిని విచారించి రికార్డులను పరిశీలించిన తరువాత నలుగురిని అరెస్టు చేసినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు టీం లడ్డూ ప్రసాదంలో వాడిన ఆవు నెయ్యి కల్తీ అయినట్లు గుర్తించిందట. ఈ వ్యవహారంలో కొన్ని కంపెనీల ప్రమేయం ఉన్నట్లుగా ప్రైమరీ దర్యాప్తులో తేలిందంటున్నారు. నెయ్యిని సప్లై చేసిన తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీలోనూ విచారణ చేపట్టారు. ఈ క్రమంలో టీటీడీతో ఒప్పందం చేసుకున్న ఏఆర్ డైరీ పలు అక్రమాలకు పాల్పడినట్లుగా గుర్తించినట్టు తెలుస్తోంది. తమ ఉత్పత్తి సామర్థ్యానికి మించి ఎక్కువ మొత్తంలో నెయ్యిని సరఫరా చేయడానికి ఉత్తరాదికి చెందిన పలు డైరీల నుంచి నెయ్యిని కొనుగోలు చేసినట్లుగా గుర్తించారట. తక్కువ ధరకు నెయ్యి సప్లైకి అంగీకరించడంతో పాటుగా టీటీడీ అధికారులెవరైనా సహకారమందించారా, దీని వెనుక ఎవరి పాత్ర ఏంటి అనే కోణంలో విచారణ సాగుతోందట.
Tirumala Laddu తయారీకి వాడే నెయ్యిలో కల్తీ జరిగినట్లు ఎన్డీడీబీ రిపోర్ట్లో బయటపడిన అంశంపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తోంది. సుప్రీం ఆదేశాలతో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులతో పాటు రాష్ట్రం నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి మరో అధికారి ప్రత్యేక బృందంలో నియమితులయ్యారు. ఈ స్పెషల్ సిట్ టీం బృందాలుగా ఏర్పడి ఇప్పటికే వైష్ణవి డైరీ, తమిళనాడులోని ఏఆర్ డైరీ, చెన్నైలోని ఎస్ఎంఎస్ ల్యాబ్ను పరిశీలించాయి. టీటీడీకి కల్తీ నెయ్యి సప్లై చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏఆర్ డైరీ తాము పంపిన నెయ్యి నాణ్యమైందిగా చెబుతూ ఎస్ఎంఎస్ ల్యాబ్ సర్టిఫికెట్ను సమర్పించడంతో సిట్ బృందం దానిపై దృష్టి పెట్టింది. ఏఆర్ డైరీ నెయ్యి నాణ్యతపై ఆ ల్యాబ్ ఇచ్చిన సర్టిఫికెట్ నిజమా కాదా, నెయ్యి నాణ్యతను ఎలా సర్టిఫై చేశారు, ల్యాబ్లో క్వాలిటీ చెకింగ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారా లేదా అని ఆరా తీస్తున్నారట. పాలు ఎక్కడ్నుంచి సేకరిస్తున్నారనే దానిపై కూడా వివరాలు తెలుసుకున్నారట. ఏఆర్ డైరీ నెయ్యి నాణ్యతను పరీక్షించి క్వాలిటీ సర్టిఫికెట్ ఇచ్చిన ఎక్స్పర్ట్స్ వివరాలు కూడా తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. స్పెషల్ సిట్ దర్యాప్తుతో మళ్లీ హడావుడి కనిపిస్తోంది. రాజకీయ అంశాలతో ముడిపడి ఉన్న వివాదం కావడంతో ఇప్పుడు జరుగుతున్న దర్యాప్తు అటు టీటీడీ అధికారుల్లోనూ ఇటు పొలిటికల్గానూ చర్చనీయాంశమవుతోంది. అదుపులోకి తీసుకున్న నలుగురిని ఏ టూ నుంచి ఏ ఫైవ్గా చూపించారు. మరి ఏ వన్ ఎవరనే దానిపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఆ నలుగురు చెప్పిన విషయాలతో ఈ కేసులో పెద్ద బ్రేక్ త్రూ లభించిందట. అందుకే ఏ వన్ ఎవరో రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేయలేదన్న టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే గత సర్కార్ హయాంలో టీటీడీలో కీలకంగా పనిచేసిన మాజీ అధికారి ఏ వన్గా ఉండే అవకాశముందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పాలక మండలి నిర్ణయాలకు కూడా లింకు పెడతారా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఈ కల్తీ నెయ్యి కేసు అధికారుల వరకే పరిమితమవుతుందా, అప్పటి ప్రభుత్వ పెద్దల దాకా వ్యవహారం వెళుతుందా అన్న చర్చ జరుగుతోంది. అదే గనుక జరిగితే శ్రీవారి లడ్డు ఇష్యూ మరో నేషనల్ టాపిక్ అయ్యే ఛాన్స్ ఉంది. సిట్ తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయన్నది చూడాలి మరి.